దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ఈరోజు మీతో మాట్లాడటానికి కొన్ని విషయాలు నేను ముందుకు సాగాలని అనుకుంటున్నాను. మరి ఈరోజు ఆగస్టు 15 అనగా దేశవ్యాప్తంగా మరి స్వతంత్రం వచ్చిందనే ఒక సందర్భాన్ని మరి ప్రపంచమంతా ఒక చాలా పండుగ రూపంలో ఈసారి మరి ప్రపంచం అంతా చేస్తూ ఉన్నారు. గొప్ప స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అంటే ఏంటిదంటే బానిసత్వంలో నుంచి విడుదల అయి ఒక హక్కు, అంటే భారతదేశ ప్రజలకు ఒక గొప్ప హక్కు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిని ఒక వాక్య రూపంలో మరి దీన్ని నేను తయారు చేయటం జరిగింది. కనుక దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవాది దేవుడు కూడా ఏమంటున్నాడంటే మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనకు కూడా ప్రతి ఒకరికి ఏమొచ్చిందంటే స్వతంత్రం వచ్చింది. మరి వాస్తవంగా దేవుడు వాస్తవంగా ఈ సంవత్సరాన్ని అంటే 2000 సంవత్సరాల కిందట ఈ ప్రపంచానికి అంటే ఈ లోకానికి వచ్చి మరి చాలా రకాల బానిసత్వంలో ఉన్న పట్టబడిన ప్రజలకు విడుదలని ఇచ్చినట్టుగా వాక్యం మనకు నెరవేరుతూ ఉంది. దీన్ని గాంధీ తాత కూడా కొన్ని విషయాలు చెప్పి చూపించాడు. ఈ చెంప కొడితే ఈ చెంప కూడా చూపించండి అని చూపించాడు. దేవుని స్తోత్రం. మరి ఈ రీతిగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మరి వాస్తవంగా ఈరోజు వాస్తవంగా ప్రపంచంలో ఎన్ని రకాల ఎన్ని తెగల వారుగా ఈ ప్రపంచంలో కట్టబడి ఉన్నారు, మరి దేంట్లో కట్టబడి ఉన్నారు, ఎన్ని రకాలుగా మనుషులు కట్టబడి ఉన్నారు, కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. అయితే ఇక్కడ యోహాను సువార్తలో ఏమని రాశాడంటే 8వ అధ్యాయం 32వ వచనంలో, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానమే, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుకొనుచున్నారని ఆయనతో వారిని అడిగిరి. ఈ మాటలో మనం ఆలోచన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సత్యము మిమ్మలను స్వతంత్రులనుగా చేస్తుంది. మాటలు నిజంగా ప్రపంచంలో సత్యం మాట్లాడాలి, నిజం చెప్పాలి, అబద్ధం ఆడవద్దు.
మరి ఈ ప్రపంచంలో కొన్ని సంవత్సరాలు బ్రిటిష్ వారు మరి అబద్ధపు యొక్క భయంకరమైన కూపంలో పెట్టేసి ఈ దేశాన్ని ఒక స్వతంత్రత లేకుండా చేశారనమాట. స్వేచ్ఛ లేకుండా జరిగింది. దీన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రిందట ఏమన్నాడంటే, సత్యము మిమ్మలను స్వతంత్రులనుగా చేయును. దీన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ఈ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి తెగలవారు, ప్రతి కులపు వారు, ప్రతి మానవుడు మరి జెండా వందనం అనే అంటే ఈ కార్యక్రమాన్ని, ఈ దినోత్సవాన్ని జరిగించటానికి ముందుకు వస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఒక మాట నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. సమరయ స్త్రీ అనే ఒక స్త్రీ ఉంటుంది. ఆమె కొండలపైన గుట్టలపైన మా యొక్క పితరులలో మేము నిజంగా మేము ఆ రోజులలో అలా ఆరాధించేవాళ్ళం, ఆ రీతిగా చేసేవాళ్ళం అని చెప్పినప్పుడు వారికి నిజమైన దేవుడు లేడు, మేము ఇప్పుడు జరిగిస్తున్నదే వాస్తవం అని చెప్పి వారు కొంత అవగాహనం తెలియకుండా ఉన్నట్టుగా ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె దగ్గరికి వచ్చి ఆమెను ఏం చెప్పాడంటే, ఇది వాస్తవంగా మరి జనాల చేత పట్టబడిన శ్రమే స్త్రీ అనే మాటకు అర్థం ఏంటిదంటే పాపపు స్త్రీ అంటారు. ఆ పాపపు స్త్రీని ఏం చేస్తూ ఉన్నారంటే వారు ఒక పాపంలో పట్టబడింది. ఆ పాపంలో పట్టబడినప్పుడు వారు ఏమనుకున్నారంటే, ధర్మశాస్త్ర ప్రకారము పాపంలో పట్టబడిన ఈ మనిషిని మరి రాళ్లతో కొట్టి చంపాలే కదా అనుకొని చెప్పి వాళ్ళు రాళ్ళు పట్టుకొని వస్తున్నప్పుడు యేసుప్రభు వారికి ఎదురు కలిసి, అవును, నీలో ఎవరైతే పాపం లేకుండా ఉన్నారో వారు మాత్రమే మొట్టమొదటిగా రాయి వేసి ఈమెను చంపేయండి అని చెప్పి అక్కడ దేవుడు కొంచెం తర్జన మర్జన చేసినట్టుగా మనం చూస్తా ఉన్న వాక్య భాగంలో. ఇదంతా అడిగిన తర్వాత దేవుని సన్నిధిలో వాస్తవంగా ఆ స్త్రీని ఎవరు ముట్టుకోలేకపోయారు. ఒక్కొక్కరు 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 అందరు విడిచిపెట్టి మొత్తం ఫరారయ్యారు. యేసు ప్రభు ఒకటే అన్నాడు ఆమెను, అమ్మా నిన్ను ఎవ్వరు శిక్షించలేదా అంటే, అవునయ్యా నన్ను ఎవ్వరు శిక్షించలేదు అంటే ప్రభు కూడా అన్నాడు, వారెవరు నిన్నేం కొట్టలేదు కాబట్టి నిన్ను కూడా నేనేమి కొట్టనమ్మా అన్నాడు. అని నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. ఆమె జీవితంలో ఏ పాపంలో ఉంటే క్షమించబడింది? ఒక భయంకరమైన వ్యభిచారంలో ఉన్న ఆ స్త్రీని దేవుడు ఏం చేశాడంటే పట్టి వ్యభిచారాన్ని కొట్టివేసినట్టుగా చూస్తూ ఉన్నాము. ఆమె జీవితంలో 5 రకాల పాపాలు చేసిందట. తన జీవితంలో 5 రకాల పాపాలు చేసి అడ్డంగా దొరికిపోయింది అనమాట. దొరికిపోయిన ఈమెకు దేవుడు ఏం చేశాడంటే తన పాపాలన్నిటిని క్షమించేసేసి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేశారంటే, వాళ్ళెవరు నిన్ను శిక్షించలేదా అంటే, అవునయ్యా నన్ను ఎవరు శిక్షించలేదు, అయితే నిన్ను కూడా నేను ఏం శిక్షించను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈమె పాపంలో పట్టబడిన స్త్రీని దేవుడు ఏం చేశాడు తెలుసా? క్షమించేసేసి దేవుడు మాట ద్వారానే తన జీవితంలో ఒక గొప్ప స్వస్థత వచ్చింది. అది ఎటువంటి స్వస్థత అంటే, వ్యభిచారం చేస్తున్న జీవితంలో నుంచి వ్యభిచారం చేయకుండా పరిశుద్ధంగా మారే జాబితాలో వచ్చేసింది అనమాట. ఆమె బతుకంతా ఏంటిదంటే పాపం, వ్యభిచారం, వ్యభిచారం, వ్యభిచారం కూడా ఒక మనుషులను ఏం చేస్తుందంటే పట్టుకొని ఉంటుంది అనమాట. పొద్దున లేస్తే రాత్రి వరకు, లేకుంటే రాత్రి పగలు ఏం చేస్తూ ఉంటారంటే చేయాలి, పాపం చేయాలి. కలలో కూడా పాపం చేస్తూ ఉంటారు, కలలుగానే సమయంలో కూడా పాపాలు చేస్తూ ఉంటారు. అందుకనే పాపంలో నుంచి విముక్తి కలిగిందంటే ఆమె జీవితంలో తనకేం కలిగిందంటే ఒక స్వతంత్రం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎటువంటి స్వతంత్రం అంటే జనాలలో తిరిగే స్వతంత్రం, ప్రజలలో తిరిగే స్వతంత్రం, మరొక ఆడలతో తిరిగే స్వతంత్రం, దేవుని దగ్గరకు పోయి దేవుని ఆరాధించే యొక్క స్వతంత్రం. ఆ సమయంలోనంట ఆమె ఎటువంటి క్యారెక్టర్ ఉన్నదని చెప్పి ఆడవాళ్ళలో ఎవరును ఈమె ఆడామె కనుక ఆడవాళ్ళలో కలవనీయకపోయేదంట. తర్వాత వాళ్ళ దేవతల దగ్గర అంటే గుళ్ళ దగ్గర కూడా రానియకపోయేవారట. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాలలో ఉన్నాయి అనుకోండి, మా గుడికి ఎందుకు వచ్చారని చెప్పి కొట్టి చంపేసిన స్త్రీలను కొట్టి చంపిన పరిస్థితులు ఉన్నాయి. అంటే వాళ్ళకు స్వతంత్రత లేదు, మీకు ఇక్కడ హక్కు లేదు రావటానికి అని చెప్పి వాళ్ళని చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు కూడా సేమ్ ఇలాగే జరిగింది వారికి. కనుక దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి 10 మందిలో కలిసి జీవించే స్వతంత్రం లేదు. తర్వాత ఎక్కడైనా పోదామంటే లేదు, స్వేచ్ఛగా ఎక్కడైనా ఏదైనా నలుగురిలో కలిసి పనిచేద్దామంటే స్వతంత్రం లేదు. ఎందుకంటే ఆమె జీవితంలో పట్టుకొని కట్టబడిన పాపాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నాను. ఈ స్త్రీ జీవితంలో ఎలాగైతే పాపము విడుదలయ్యిందో, ఈ ప్రపంచంలో ఈరోజు మనకు నిజంగా ఆగస్టు 15 అంటే ఆగస్టు 15వ తారీఖు 2024వ సంవత్సరం, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇన్ని రోజులు నువ్వు ఒక భయంకరమైన పాపంలో పట్టబడి ఉన్నావా? ఒక భయంకరమైన శాపంలో పట్టబడి ఉన్నావా? దేవుడు నీకు ఒక మంచి స్వతంత్రతను ఇవ్వబోతున్నాడు. అందుకనే సత్యము మిమ్మలను స్వతంత్రులనుగా చేయును అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని వాక్యము. నిజంగా ఈ స్వతంత్రాన్ని మీరు పురస్కరించుకోవాలని మనం చేస్తూ ఉన్నా. ఒక పాపంలో కట్టబడి ఉంటే, ఆ పాపం విడుదల రాకుండా ఉంటే దాని నుంచి దూరం రండి అని చెప్పటానికి ఇక్కడ ఒక మంచి మాట. మనం సికింద్రాబాద్ స్టేషన్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఆ హోటల్లో నుంచి ఒక శబ్దం వస్తూ ఉంటుంది. ఏంటంటే, మీకు పాత టిఫిన్ బాక్స్ అయినా, పాత బండి అయినా, పాత బ్యాగ్ అయినా మీకు ఎక్కడైనా కనిపిస్తే వాటికి దూరంగా ఉండి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి మీరు సంప్రదించండి అని చెప్తూ ఉంటారు. దీని మాటకు అర్థం ఏంటిదంటే, ఆ బ్యాగులో, టిఫిన్లో, బ్యాగ్స్లో, తర్వాత బండి వాటిలో ఏం పెట్టిపోతారో, బాంబులు పెట్టిపోతారో, ఏమైనా పెట్టిపోతారో, పేలిపోతే చనిపోతారనే ఆలోచన. అది వాళ్లకు హెచ్చరిక మాటలు. ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నాడంటే ఒక హెచ్చరిక మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత గొప్ప స్వతంత్రం మీకు వచ్చింది కనుక ఈ పాపం నుంచి మీరు బయటికి రండి. చాలామంది జెండావందనం చేస్తూ ఉన్నారు, జెండావందనం రకాల స్వతంత్ర దినాన్ని పురస్కరించుకుంటున్నారు. చేయాలి, ఎందుకంటే మనకు ఆ రోజే స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం బయట పడ్డాం కాబట్టి, దేవుడు మనల్ని కాపాడాడు కాబట్టి మనకు స్వతంత్రం ఉంది. ఆ స్వతంత్రంలో అంటే భయంకరమైన ఏంట్లా అది, ఆ బానిసత్వంలోనే ఆ భయంకరమైన దాంట్లో నుంచి బయటపడిపోయి మనం ఇంకో దాన్ని పట్టుకుంటున్నాం. ఏంటిదంటే పాపం. ఆ పాపాన్ని జయించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల కిందట వచ్చాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే ఇక్కడ ఆ స్త్రీ ఆ మాట అంటుంది. అందుకనే ఇక్కడ అక్కడ పెద్దలు ఏమంటున్నారంటే, ఇక్కడ చూద్దాం చూడండి, దేవుని స్తోత్రం, 33వ వచనంలో, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎడల చెప్పుచున్నారని ఆయన వారితో అనిరి. వీరేమనుకున్నారంటే, మేము అబ్రహాము కుమారుడమే అని చెప్పడానికి వాళ్ళలో చూడండి ఎంత గర్వం ఉందో. వాస్తవంగా అబ్రహాం, యాకోబు, ఇస్సాకు వారిద్దరు, వారు ముగ్గురు మూడు సంతానాలు, అంటే మూడు రకాలుగా. ఇది యాకోబు సంతానం వాస్తవంగా ఐగుప్తుకి వెళ్ళి దాదాపు 430 సంవత్సరాలు వారు దేంట్లో ఉన్నారంట, బానిస బతుకు బతికారు వారు. దేవుని స్తోత్రం కలుగుగాక. కానీ వీళ్ళు ఏమంటున్నారు, ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏమంటున్నారు, మేము అబ్రహాము, దేవునికి స్తోత్రం కలుగునుగాక, మేము అబ్రహాము, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవరికిని దాసులమై ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే యాకోబు సంతానం, దేవునికి స్తోత్రం కలుగునుగాక, 430 సంవత్సరాలు బానిస బతుకుని బతకలేదా అంటే వాస్తవంగా మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయా జాతుల వారు రకరకాలుగా మరి అందరూ బ్రతికే ఉన్నారు. మనం ఏక బంధకాలలో ఉన్నామో మనకు తెలియదండి. ఇంకొక మాట చెప్తాను వినండి, గమనించండి దాన్ని దయచేసి. ఎదుటి వారిని చూసి పాపి అనటమే పాపం అంట. వీళ్ళు చూడండి, అసలు వాళ్ళే భయంకరమైన పాపంలో ఉన్నారు. మేమెక్కడ ఉన్నాం పాపం, పాపం మేమెక్కడ ఉన్నాం, మాకెక్కడుంది పాపం అని చూపిస్తూ ఉన్నారంట. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఏమని, ఎదుటి వాడిని చూసి నీ కళ్ళలో పెద్ద పెళ్ళలో మీ కళ్ళలో ఏదో కనిపిస్తుంది అని చెప్తే మన కళ్ళలో అంట పెద్ద దూలం కనిపించేలాగా చూసుకోవాలంట. మనము చాలా రకాలుగా ఎదుటి వాడిని మనం ఏలెత్తి చూపిస్తూ ఉంటాం. ఒకసారి ఏలెత్తి చూడండి, ఒక దొంగను చూపిస్తాడు ఈ పెద్ద ఏలు, ఈ ఏలు. అయితే ఈ ఏలు మనం దొంగ అగో అదిగో అదిగో దొంగ పోతున్నాడని ఏలుతో చూపిస్తాం, కానీ మనకు ఎన్ని ఏళ్ళు చూపిస్తున్నాయి చూడండి, 4 ఏళ్ళు చూపిస్తూ ఉన్నాయి మనకు. కనుక దయచేసి మనము దేంట్లో ఉన్నా ఒకసారి ఆలోచన. ఒకటి, పాపంలో ఉన్న ఈమెకు స్వతంత్రం లేదండి. నలుగురు ప్రజలు రానియలే దగ్గరికి, పాపంలో ఉన్నాడని గుళ్ళోకి రానియలేదు. తర్వాత దేవాది దేవుడే తన కోసం ఎదురుగా వెళ్ళి తనను కొట్టుకుంటా చంపుకుంటా చంపేస్తామని చెప్పి వస్తున్నప్పుడు వారి ఎదురుట నిలబడి చూడండి, వారికి ఆయనను కొట్టుకుంటా పోయే సమయం అదే. ఆ వాళ్ళ ఎదురే యేసుప్రభు రావటం ఏంది? అది నిజంగా ఈ లోకంలో ఒక మనిషి కూడా నశించిపోవుట ఇష్టం లేదు అని దేవుని యొక్క ప్రణాళిక అండి. దేవుని ప్రణాళిక మామూలు ఉండదు, చాలా గొప్ప ప్రణాళిక ఉంటుంది. జాగ్రత్త. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ప్రభు సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి స్తోత్రం. రేపటి అంటే ఈరోజు దేవుడు మనకిచ్చిన మంచి అవకాశాన్ని, మనకు ఒక మంచి స్వతంత్రం. ఆగస్టు 15 రాగానే మనం అనుకోవాలి, మనం ఏదో ఒక దాంట్లో నుంచి బానిసత్వం రావాలి. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని కొన్ని పార్కులలో చిలుకను బంధిస్తారు, చిన్న బుట్టలో పెట్టేస్తారు. తర్వాత పామును కూడా పెంచే వాళ్ళు ఉన్నారు. తర్వాత కొన్ని పిట్టల పక్షులను, తర్వాత కొన్ని గుడ్లను, కొన్ని కొన్ని జంతువులు, ప్రతి రకాల జంతువులను వాటిని బంధించి దాంట్లో పెట్టేస్తారు. కొంతమంది పెద్ద పులుగులను కూడా బయటికి రానియరు, వాళ్ళు స్వేచ్ఛగా తిరిగే హక్కు దానికి లేదు. మీరు చూడండి, చిలుకను కూడా ఒక పక్షిలాగా, అంటే దానికి ఒక బుట్టలో పెట్టేసి తట్లాగే ఉంటుంది. దానికి ఎప్పుడు స్వతంత్రం ఆ బుట్ట నుంచి విడిపించి నువ్వు వెళ్ళిపో అడవికని పంపేచేస్తారు చూడు, ఆ రోజు తనకు స్వతంత్రం. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆ బుట్టలో బంది పడితే. రెండోది సెంట్రల్ జైలు. ఎవరికైనా మనిషిని చంపేస్తే, ఏదైనా జరిగితే 14 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, లేకుంటే యావజ్జీవాన్ని పెట్టేస్తారు చూడు. వారికి ఏదో పొరపాటు చేస్తే, తప్పు చేస్తే వారికి ఏమవుతుందంటే వాళ్ళకు స్వతంత్రం ఉండదు. ఈ లోకంలో ఏ హక్కు ఉండదు, ఏ ఎవరిలో తిరిగే హక్కు ఉండదు. వాళ్ళను ఏం చేస్తారంటే బంధించేస్తారు, మనుషులలో తిరగరు. జైలు శిక్ష, పెట్టింది తినాలే, చేసి చెప్పింది చేయాలి, అది రూల్స్. అదే అంటారు. వాళ్ళు స్వతంత్రం కోల్పోయారు. మనకి మన మీద ఏ మచ్చ డాగు లేదు, మనకు స్వతంత్రం ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డారా, దేవుని సన్నిధిలో ఈ ఆగస్టు 15వ తారీఖు 2024 రోజున మీతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రభు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని దయలో మనం పెంచబడుతున్నాం, దేవుని కృపలో మనం కొనసాగుతున్నాం, దేవుని సన్నిధిలో సాగుతున్నాం. మనము ప్రభు మాట్లాడుతున్న మన జీవితాన్ని ప్రభు కొరకు మనం ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా కొంతమంది ఏమంటున్నాడో చూడండి అక్కడ. కొంతమంది తాగుడు, కొంతమంది విషయంలో తాగిన వారి విషయంలో కొన్ని మనం ఒకసారి ఎగ్జాంపుల్ చూసుకుందాము. ప్రతి మానవుడు పగలంతా రకరకాలుగా కష్టపడతాడు. 500 సంపాదించేవాడు ఉంటాడు, కష్టపడి బాగా కష్టపడి సంపాదించేవాడు ఉంటాడు. 500 సంపాదించిన తర్వాత ఖచ్చితంగా 200 రూపాయలు తాగక ఊకోడు. ఎందుకంటే సాయంత్రం ఆ వ్యక్తి ఏమంటాడంటే, అయ్యా ఎంత కష్టపడి సంపాదించినావు కదా, ఎందుకు తాగి వేస్ట్ చేస్తామంటే, భార్య పిల్లలు ఉన్నారు కదా, వారి కుటుంబం ఉన్నారు కదా, వాళ్ళని పోషించాలి కదా నీవు అంటే, ఆయన ఏమంటాడంటే, నేను పగలంతా పని చేసినా రాత్రి నాకు నిద్ర రాదు అంటారు. ఒక విషయాన్ని గమనించండి, దేవుడు సర్వ శరీరానికి ఇచ్చాడు. శరీరంలో మంచి అవయవాలు ఇచ్చాడు, ఏళ్ళు ఇచ్చాడు, కళ్ళనిచ్చాడు, చెవులనిచ్చాడు. శరీరం మొత్తానికి ఇచ్చినప్పుడు మనిషి రెస్ట్ తీసుకోవడానికి ఒక మంచి చక్కని మత్తును కూడా దయచేశాడు. ఆ మత్తు ఏంటిదంటే, పని చేసి అలసిపోయినప్పుడు తిన్న తర్వాత పడుకునే మత్తు. పడుకున్న తర్వాత ఖచ్చితంగా నిద్ర వస్తుంది. నువ్వు నాకు నిద్ర రాదు అని అనుకుంటున్నావు కాబట్టి కొంచెం తాగితేనే వస్తుందని దాని మీద డిపెండ్ అయిపోయినావు కాబట్టి ఆశలు పడుతూ ఉన్నాయి అదే కావాలని చెప్పి. కాబట్టి నేను మనవి చేస్తా ఉన్నా, కొంతమంది తాగే వాళ్ళకి అలవాటు. ఇది మానేసేయి అంటే, ఇది నన్ను మానేసేయి అంటే వాళ్ళు అంటారు, ఇది నన్ను, నేను దీన్ని విడిచిపెట్టా, నా నుంచి దూరం పోతలేదు అంటారు. ఒక ఆయన అన్నాడు, నువ్వు ప్రార్థన చేస్తావు కదా, నీ దేవుణ్ణి ప్రార్థన చేస్తావు కదా, ఇది నా నుంచి దూరం పోయేటట్టు నా కొరకు ప్రార్థన చేయమన్నాడు. అది మన నుండి దూరం పోవాలంటే మనము దాని నుంచి దూరం పోవాలి. ఎలా పోవాలో చెప్తా వినండి. నేను ఏం సమాధానం చెప్పానంటే, ఒక కరెంటు పోల్ను పట్టుకొని ఈ పోల్ను వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోమంటే పోతుందా? ఒక చెట్టును పట్టుకొని చెట్టు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోమంటే పోతుందా? పోదు. మనమే ఆ చెట్టుని లేకపోతే ఆ పోల్ని మనం విడిచిపెట్టి దూరం వెళ్ళిపోవాలి. కనుక ఈ అపాయకరమైన దానిని, హానికరమైన దానిని నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎవరైనా కానీ మందు బాటల మీదనే, సిగరెట్ మీదనే రాస్తారు ఏమని, ఇది మీకు తాగితే హానికరం అని రాస్తారు దాని మీదనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, చాలా ఎన్ని రోజుల కానుంచైనా నన్ను వదిలిపో వదిలిపో అంటే వాడి వదిలిపోదు. కానీ ఎప్పుడైతే నీవు వదిలేసి ఫ్రీగా ఉంటావో అప్పుడు నీకు స్వతంత్రం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇప్పుడు వాస్తవంగా మేము కూడా తాగేవాళ్ళమే, తాగినాం. ఇప్పుడు ఈ లోకంలో ప్రభును ఆరాధన చేసేవారు చాలామంది 100కు 100%, 100కు 100% అంటే ఒకటి రెండు ఒకరు ఇద్దరు తప్ప ఎవరో కానీ అందరూ తాగిన వాళ్ళే. తాగి బాగా భయంకరంగా విరోధంగా తాగి చేసిన వాళ్ళే, వ్యభిచారులు, నరహంతకులు కూడా రకరకాల అట్లాలు చేసే వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకున్నారు, అదంతా వాటికి దూరం, అంటే చేసే ప్రతి అలవాటుకి దూరం అయిపోయింది. అలవాటుకి దూరం అయిపోయింది అంటే అర్థం ఏంటిది అంటే తెలుసా? ఇది వాళ్ళకు ఆ రోజు ఏమొచ్చినట్టే స్వతంత్రం వచ్చినట్టు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే ఇక్కడ చక్కని మాట చెప్పాడు. ఆ వ్యభిచారపు స్త్రీల నుంచి, బానిసత్వం రీతి నుంచి దూరం అయిపోయాడు. తాగుబోతు నుంచి దూరంగా పోవాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారి వారి జీవితంలో వస్తే అయ్యా నీ ఖచ్చితంగా దూరంగా పోతాయి. అంతే, ఒక బైక్ని ఒక లేకపోతే టిఫిన్ బాక్స్ని మీరు చూసి దానికి దూరంగా వెళ్ళి దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్ మీరు సంప్రదించానంటే, ఈ టిఫిన్ బాక్సులు ఇవి దేనికి సాదృశ్యం అంటే పాపానికి సాదృశ్యం. పోలీస్ స్టేషన్ దేనికి సాదృశ్యం అంటే ఒక దైవ ఆరాధనకు సాదృశ్యం. ఆ దైవ ఆరాధన ఆ పోలీస్ స్టేషన్లో కూడా ఒక మాట రాయబడింది, సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. అందుకనే దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమన్నాడంటే, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము అన్నాడు. నేనే సత్యము, జీవము, ద్వారం, నేను నా ద్వారా తప్ప మీరు తండ్రి యొద్దకు చేరరు అన్నాడు. ఈ ప్రపంచంలో ప్రియ దేవుని బిడ్డారా, వ్యభిచారంలో పడి ఉన్నారా, తాగుళ్ళో పడి ఉన్నారా? మరి భారతదేశానికి మనకు ఒకటే రోజు స్వతంత్రం వచ్చినట్టుగా నీ ఆత్మీయ జీవితంలో పర్సనల్గా నీకు కూడా ఒక స్వతంత్రం రావాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇదే అనుకూల సమయం, ఇదే మంచి ఘడియ, ఎవరైనా కావచ్చు. మరి ఈరోజు ఆగస్టు 15వ తారీఖు నుంచి 2024 రోజున గుర్తుపెట్టుకోండి, వందలాది మంది మారండి ఈ రోజు నుంచి. ఎందుకంటే ఇది నీకు నీ పర్సనల్, నీ ఆత్మీయ జీవితంలో ఒక గొప్ప పర్సనల్, ఇది నీకు ఒక విడుదల, స్వతంత్రం నీకే వచ్చింది ఈరోజు అనుకోవాలి. ఒక తాగుతా ఉంటే దాంట్లో నుంచి విడుదల చేయబడ్డాను అనే స్వతంత్రం నీకు వచ్చింది అనుకోవాలి. లేకపోతే ఒక వ్యభిచారమైన కృపంలో ఉన్నావేమో, అందులో నుంచి నేను బయటకు వచ్చానని అనుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో అంటున్నాడు చూడండి, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమని వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిలో లోకమునకు పంపితిని. 19వ వచనం, వారు సత్యమందు ప్రతిష్టత చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠించుకొనుము అని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, సత్యములో నుంచి మీరు వాస్తవంగా ఎవరైనా మరి తెలియకుండా వ్యభిచారం, అయ్యో నేను విడిచిపెట్టలేకపోతా ఉన్నాను, పరాయి స్త్రీని ఇంకొక స్త్రీతో లైంగిక సంబంధం పెట్టుకుని నేను విడిచిపెట్టలేకపోతున్నాను అనుకుంటున్నావా? లేకపోతే నేను తాగకపోతే నేను ఉండలేను అని అనుకుంటున్నావా? లేకపోతే బూతులు తిట్టి, లేకుంటే ఒకరి మీద నేను నా నిజంగా ఒకరి గురించి చెడ్డగా మాట్లాడే మనస్సు ఒకవేళ నీకు మీద లేకుండా రాకుండా మరి ఇన్ని రోజులు చేస్తున్నావా? ఈరోజే నీకు అనుకూల సమయం. ఈ ఆగస్టు 15 రోజు చాలామంది ఏం చేస్తారంటే ఆగస్టు 15 అయిపోయినాక జెండా ఎగిరించిన తర్వాత ఇక ఇంటికి పోయి ఏం చేస్తారంటే, అరే మంచి స్వతంత్రం వచ్చింది అనుకొని చాలా చాలా మంచి ప్రశాంతంగా ఉందామని అనుకోరు. చాలామంది ఏం చేస్తారంటే ఇక పార్టీ తాగుడు రకరకాలు చేస్తూ ఉంటారు. అంటే నేను మీ యొక్క ఆత్మీయ జీవితం కొరకు నేను అనటం కాదు, నేను మనవి చేస్తాను దీని మీద ఒక మాట. మీరు ఈ భయంకరమైన తాగి తాగి డాక్టర్ వాళ్ళు ఏదైనా జబ్బు వస్తే డాక్టర్ ఏమంటారంటే మీరు తాగవద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు అంటారు. దేవుని స్తోత్రం. మంచి పథ్యం చెప్తారు డాక్టర్, చనిపోతారంటారు. దీన్ని తాగేటానికి కొనుక్కొని తాగుతారు, మళ్ళీ ఆ జబ్బు వచ్చినప్పుడు డబ్బు పెట్టే మళ్ళీ ఆ జబ్బును పొడగొట్టుకుంటారు. కనుక దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ స్వతంత్రం దేవుడు మీకు అనుగ్రహించి వచ్చాడనేది మనం తెలుసుకోవాలని ప్రభు సన్నిధిలో నేను మనవి చేస్తా ఉన్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామంలో మరి ఇక్కడ ఒక మాట చెప్తున్నా, ప్రజలందరికీ స్వతంత్రం ఎప్పుడు వచ్చిందయ్యా అంటే గుడ్ ఫ్రైడే రోజు. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలామంది స్వతంత్ర దినాన్ని అంటే జెండా వందనం అంటే ఈ ప్రపంచానికి మరి ఈరోజే వచ్చిందని చెప్పి చాలామంది అంటారు, వాస్తవమే. కానీ ఈ లోకంలో పాపం నుంచి, భయంకరమైన శాపం నుంచి, అంధకారం నుంచి విడిపించేది ఎప్పుడయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల కిందట మన కొరకు శిలువ మీద మరణించిన చూడండి గుడ్ ఫ్రైడే రోజు. ఆ రోజు మనకు అందరికీ స్వతంత్రం వచ్చిందండి. ఆ రోజే నీకు స్వతంత్రత, ఆ రోజే నీకోసం నువ్వు బానిస బతుకుల నుంచి విడుదల, ఆ రోజే నీ జీవితంలో అనేకమైన కార్యాలు, ఆ రోజే నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు చేశాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నాడు, దేవుని స్తోత్రం, ఇదిగో పాతవి గతించెను కొత్తవి నూతనమాయనని సిలువలో మరణించి ప్రాణం పెట్టినప్పుడు దేవాది దేవుడే అన్నాడు. అందుకనే దేవుని స్తోత్రం. అందుకనే యోహాను కూడా ఉన్నారు, వారు లోకంలోనికి లోకంలో పాతవి గతించెను ఇదిగో కొత్తవి ఆయను, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే మన ప్రపంచానికి, మన దేశానికి మరి స్వతంత్రం వచ్చి దాదాపు 2000 సంవత్సరాలు నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి ప్రాణం పెట్టాడు కనుక మరి ఈ ఆగస్టు రోజున దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఆగస్టు 15 అనే మాట నిజంగా నీ నా జీవితంలో దీన్ని మనస్సులో పెట్టుకొని మారు మనసు పొందండి. ఇలా తర్వాత వ్యభిచారం చేస్తే వ్యభిచారం మానండి, ఆ తాగుతా ఉంటే తాగుడు మానండి. ఇదే మీకు స్వతంత్రం. కొంతమంది జీవితంలో నుంచి దయ్యాలు వీళ్ళ అస్సలు పోవు. వెళ్ళిపోవాలంటే అదే యేసుప్రభు అంటున్నాడు, ఆయన దగ్గరికి రా, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలబడి ఉండినాడా ఎడల మీకు ఏది ఇష్టము నన్ను అడుగుమన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే యోహాను సువార్త 1వ అధ్యాయంలో అన్నాడు కదా, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది అందు దేవుడై ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగులు చీకటిలో ప్రకాశించుచున్నది గనుక ఆ చీకటి దానిని గ్రహించుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక కదా. ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యము సత్యస్వరూపుడై సజీవుడై స్వతంత్రులై స్వతంత్రాన్ని ఇచ్చే దేవాది దేవుడే ఈ లోకానికి వచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నేను మనవి చేస్తున్న ప్రభు సన్నిధిలో దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ప్రపంచ ఈ దేశానికి వాస్తవంగా చాలా సంవత్సరాలు అయిపోయింది. 76, 77, 8 సంవత్సరాలు కావచ్చు, నేను కాదంటలేని. ప్రపంచానికి వచ్చి స్వతంత్రం వచ్చి అంటే కొన్ని పాయింట్లు, కొన్ని విధానాలుగా స్వతంత్రం ప్రతి ఒక్కరికి వారి చేతిలో నుంచి, బ్రిటిష్ వారి చేతిలో నుంచి మనకు రావచ్చు. కానీ ఒక పాపం నుంచి ఒక విముక్తి కావటానికి, ఒక వ్యభిచారం నుంచి విముక్తి కావటానికి, లేకపోతే ఒక భయంకరమైన బానిసత్వం నుంచి విముక్తి కావటానికి 2000 సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు ప్రభుల వారు మన ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో మరణించి ధర్మశాస్త్ర ప్రకారముగా గుడ్ ఫ్రైడే రోజే మరణించిన దేవ రోజే నీకు నాకు స్వతంత్రం వచ్చింది. ఇట్టి స్వతంత్రాన్ని నువ్వు పురస్కరించుకొని ఆలస్యం చేయక ఈరోజు మారు మనసు పొంది ప్రభు కొరకు నిలబడిన తర్వాత నువ్వు ఎన్ని రకాలుగా జెండా వందనం చేయి, ఎన్ని రకాలుగా ఆగస్టు 15 నువ్వు ఏ రీతిగైనా చేయి, నిజంగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆగస్టు 15 దినం నీకు వాస్తవంగా నీకు స్వతంత్రంగా వచ్చింది. ఆ రోజు నువ్వు స్వతంత్రంగా రాకపోతే ఈరోజు స్వతంత్రంగా నడిచేవాడవు కాదు. అన్ని హక్కులు నీకు వచ్చాయి. మనలను దోచుకొని పోతున్న పరిస్థితి, దోచబడిన వాడివే మనం, ఒకరి చేత దోచబడిన వాళ్ళం మనం. కనుక దోచబడిన వారి చేతిలో నుంచి విడుదల చేయబడి నిలబడ్డామంటే అది దొరికిన తర్వాతనే కదా ఇదంతా స్టార్ట్ అయినాయి. మళ్ళా ఇంత స్వతంత్రం వచ్చిందని చెప్పి, అంత స్వతంత్రం మనకు వచ్చిందని చెప్పి దాంట్లో నుంచి బయటికి వచ్చి ఇప్పుడు ఇంకోటి మొదలుపెట్టాము. ఏంటిది? వ్యభిచారం, పాపం, తాగుడు, అబద్ధాలాడుడు, మోసాలు చేసుడు, నరకుడు, నరహత్యలు. ఇది కాబట్టి ఈ స్వతంత్రాన్ని ఒకవేళ తాగితే హాస్పిటల్ పాలవుతాడు. ఒక మనిషిని నరహత్య చేస్తే ఒక ఏది సెంట్రల్ జైలు పాలవుతాం, యావజీవ కారాగార శిక్ష. అందుట్లో నుంచి లోపల బయటికి వచ్చేయక ముచ్చడం లేదు. ఎందుకో తెలుసా? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, కొన్ని పక్షులను, కొన్ని జంతువులను వారు పార్కులో పెంచేస్తూ ఉంటారు, దాన్ని బంధిస్తారు చుట్టూ, బయటికి రావటం స్వేచ్ఛ ఉండదు. లోపలనే ఏ జన్మలో తప్పు చేసినా అవి, ఏ జన్మలో మర్డర్ చేసినా అవి, చిలుకలు కావచ్చు, పక్షులు కావచ్చు, ఏ జన్మలో మరి వాటికి ఏ దాన్ని ఏం పొరపాటు చేసినాయి అవి, అందుకనే వాటిని తీసుకొచ్చి బంధించేస్తారు. వాళ్ళకు స్వతంత్రం ఉండదు. వాటికి లోపలనే ఆకలికి ప్రతిదానికి తట్టుకొని ఉండాలి లోపలనే. మనకైతే దేవుడు నిజంగా మంచి స్వతంత్రం ఇచ్చాడు. మనకు మంచి స్వతంత్రాన్ని మనము కాపాడుకొని ముందుకు సాగాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. ఇట్టి మాటలు మనందరి హృదయంలో ప్రభు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దామా? తలలోంచుదాం. ప్రేమగల ప్రియ తండ్రి పరిశుద్ధుడా, యేసురాజానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు నా ప్రభా ఈరోజు ఆగస్టు 15 నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన ప్రతిఫలంగా మా జీవితంలో అనుగ్రహించబడునుగాక. తండ్రి, కొన్ని సంవత్సరాల తరబడి బ్రిటిష్ వారి చేతిలో ఉన్నాం. వారిలో నుంచి విడుదలైపోయి మేము బానిస బతుకుల నుంచి బయటికి వచ్చి నీకోసం సాగుతున్నాం. ఈ లోకంలో మా అందరి కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు యేసు నువ్వే. పాపం నుంచి, విముక్తి నుంచి, వ్యభిచారం నుంచి, బంధకాల నుంచి విడిపించే దేవుడు నీవే. నీవే మా తండ్రి వర్ణిసలో ప్రార్థిస్తున్న మా ప్రార్థన ఆలకరించి మహిమ పొందుకోమని, ఈ లైవ్ ద్వారా వినే నీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకొని కాపాడుమని, దేశాన్ని, ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను అందరినీ మీరు కాపాడి మీ నామాన్ని మహిమకు సాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.